ఎవరికైనా కానీ ఎప్పుడైనా కానీ సడన్గా గిడ్డినెస్ వచ్చి అన్కాన్షియస్నెస్ అంటే స్పృహ కోల్పోవడం జరిగితే వెంటనే ఏం చేయాలి? ఈ విధంగా ప్రతి ఒక్కరికి లైఫ్లో, జీవితంలో అట్లీస్ట్ ఒక్కసారన్నా ఇటువంటి ఎక్స్పీరియన్స్ అనేది జరుగుతుంటుంది. దీనికి ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకోవాలంటే ఒక 70 years old women TV చూస్తూ సడన్గా సోఫాలో నుంచి లేసేసి కిచెన్ లేకపోయేటప్పుడు ఒక నాలుగైదు అడుగులు వేసిన తర్వాత కళ్ళు తిరగడము, గట్టిగా డోర్ పట్టుకోవడము, పట్టుకున్నప్పుడు ఇంకా అన్కాన్షియస్ అయిపోయి కింద పడిపోయి కొద్ది కొద్దిగా దెబ్బలు తగలడము జరుగుతుంది. అది ఒక ఎగ్జాంపుల్. కొందరికి వచ్చి స్నానం చేసి బయటకు వస్తారు, అంటే వేడి నీటి స్నానం చేసి వెంటనే బయటకు వచ్చి ఒక నాలుగైదు అడుగులు వేసిన తర్వాత వెంటనే అక్కడనే కింద పడిపోవడము. కొందరు పిల్లలు అంటే స్కూల్లో ప్రేయర్ ఒక 20 మినిట్స్ అట్లే స్టాండింగ్లో ప్రేయర్ చేసేదానివల్ల ఎవరో ఒకరు అట్లా సబ్ కాన్షియస్గా, కాన్షియస్గా, అన్కాన్షియస్గా పడిపోవడము. ఇంకా కొన్ని సందర్భాలు చూస్తుంటాము. మేబీ ఎండలో నడిచిపోయే వాళ్ళు సడన్గా అట్లా పడిపోవడము, లేదా రైల్వే స్టేషన్లో కానీ, బస్ స్టేషన్లో కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్లో కానీ, ఇంకా షాపింగ్ మాల్స్లో షాపింగ్ చేసేటప్పుడు కానీ సడన్గా చాలాసేపు అట్లే నిల్చుకొని ఉండేదానివల్ల టకాన అట్లే సడన్గా పడిపోవడము జరుగుతుంటాయి. ఇట్లా ఆ విధంగా మనకు జరిగినా కానీ, లేకపోతే మనతో పాటు అకంపెనీ అయ్యే వాళ్ళకు జరిగినా కానీ, లేకపోతే మన ఎదురుగా ఎవరన్నా ఆ విధంగా ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా పడిపోతున్నాయి అన్నప్పుడు మనం ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ముఖ్యంగా అట్లా వచ్చినప్పుడు వెంటనే కూర్చోవడము, ఇంకా కొద్ది పాసిబిలిటీ పనుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎందుకు వస్తుందంటే మన పాదాల నుంచి అంటే కాళ్ళ నుంచి బ్రెయిన్కు బ్లడ్ సప్లై అనేది, ఆ పంపింగ్ అనేది ఒకసారి కొద్దిగా డిఫెక్ట్గా ఉండేదానివల్ల బ్రెయిన్కు బ్లడ్ సప్లై అనేది కొద్దిసేపు అది ఆగేదానివల్ల అట్లా అన్కాన్షియస్, కళ్ళు తిరగడము, అన్కాన్షియస్నెస్ రావడము జరుగుతుంటుంది. సో మనం పనుకునే దానివల్ల లేదా కూర్చునే దానివల్ల వెంటనే మళ్ళీ బ్రెయిన్కు ఆ బ్లడ్ రీఎస్టాబ్లిష్ అయ్యేదానివల్ల మళ్ళీ కాన్షియస్నెస్ అనేది రిగైన్ అవుతుంది. సో తర్వాత కాన్షియస్నెస్ అంటే 1 or 2 minutes కూర్చోవడము, పనుకోవడం చేసిన తర్వాత మళ్ళీ అప్పుడు వెంటనే ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, లేకపోతే ఎనీ డ్రింక్, ఒక 300 ml of drink, coconut water కానీ ఎనీ డ్రింక్ తీసుకునే దానివల్ల అగైన్ మళ్ళీ హైడ్రేషన్ వచ్చి అటువంటి మళ్ళీ గిడ్డినెస్ రాకుండా మనము చేసుకునేదానికి అవకాశం ఉంది. సో తర్వాత ఒక ఫ్యూ సెకండ్స్ తర్వాత, అది ఒక 1 minute 2 minutes తర్వాత మళ్ళీ నిలబడేసి మళ్ళీ నడుచుకుంటూ పోవచ్చు, ఇంకా గిడ్డినెస్ అనేది రాదు. ఒకవేళ అట్లా నిల్చుకున్నప్పుడు మళ్ళీ గిడ్డినెస్ కొద్దిగా వచ్చిందంటే మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ కూర్చోవడం అనేది ఇంపార్టెంట్. సో తర్వాత ఇంకొద్దిగా వాటర్ హైడ్రేషన్ మెయింటైన్ చేస్తుంటే ఆ రోజంతా ఇంకా అటువంటి మళ్ళీ ఎపిసోడ్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. లేదు ఇటువంటిది ఒక్క ఎపిసోడ్ వస్తే లైఫ్లో దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లేకపోతే ఒక 2 times, 3 times, 4 times అటు వస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించడం అనేది చాలా ఇంపార్టెంట్.